అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel. Video పూర్తిగా చూడగలరండి దయచేసి. ఆడపిల్లగా పుట్టిందంటేనే ఎంతో సంబరపడతారు. మళ్ళీ మా అమ్మ పుట్టింది అని సంతోషంతో ఎంతోమంది సంతోషంగా ఉంటారు. అలాంటి తల్లి పురిటి నొప్పులకు విలువ లేదు, ఆ తల్లి బాధకు విలువ లేదు. ఇలాంటి వెధవలను చూస్తున్నప్పుడు ఎందుకు కన్నాను, పురిట్లోనే వడ్ల గింజలు వేసి చంపాల్సింది అనుకునేలా ఉన్నాయి ఇలా ఇప్పటి ఇలాంటి పరిస్థితులు. ఏటండి దారుణాలు ఇంత ఘోరంగా? ఇంకా ఇంకా మనం ఎక్కడ బతుకుతున్నాం అర్థం కావట్లేదు అసలు. అడవిలో మృగాల మధ్యన అన్నట్లు అయింది ఆడపిల్ల పరిస్థితి. 4 సంవత్సరాలు, 8 సంవత్సరాలు పసికందులు, వాళ్ళు ఏ పాపం చేశారు అసలు? ఎందుకు వాళ్ళు ఇలాంటి మృగాల చేతిలో పడి నలిగిపోవాలి? బాత్రూమ్కి వెళ్ళాలన్నా భయమే, ట్రైన్లో కూడా అంతే. ఈ ట్రోల్స్ ఏంటో ఏంటి చెత్త వెదలు. ఇప్పటికీ ఇన్ని రోజుల్లో కూడా ఇంకా ఆడపిల్లలు ఇంత సాధిస్తున్నా కూడా ఇంకా వాళ్ళ మీద ఎందుకు చిన్న చూపు, కామంతో చూపులు? ఆడదంటే కేవలం సెక్స్ కోసమేనా? అంతేనా? మన కోరిక తీరిందా లేదా అని అంతే. నీ బతుకుతూ మనిషిగా పుట్టాక మనిషిలా బతకడం మానేస్తున్న చెత్త నా కొడుకులు కొంతమంది ఎదవలు, రాక్షసుల కంటే దారుణం. ఇంకా ఈ పెద్ద మనుషులు చదువు సంస్కారం ఉండి కూడానా మహా పెద్ద ఎదవలాగా ప్రవర్తిస్తున్నారు. పండిత పుత్ర పరమసుంట అన్నట్లుగా ఉంటుంది కొంతమంది పరిస్థితి. ఆ వీడియోస్ ఏంటో, ఆ జోక్స్ ఏంటో, నిజంగా అసలు ఎలాంటి ఎదవలకి ఎలా బుద్ధి చెప్పినా కూడా అసలు బుద్ధి వస్తే అర్థం అవ్వట్లేదు. అస్సలు ఎక్కడ బతుకుతున్నామో అర్థం అవ్వట్లేదు. ఏంటి ఆడపిల్ల మీద అఘాయిత్యాలా, బాలికపై గ్యాంగ్ రేపు, ఏంటది ఇంత ఘోరంగా? చిన్న పాప, పాప అది 8 ఇయర్స్ పాప అది. ఈ స్కూల్ పిల్లలు అంటే ఏంటి దారుణం, ఇంత దారుణం, ఇంత దారుణం, ఎక్కడ బతుకుతున్నాం అసలు మనం నిజంగా అర్థం అవ్వట్లేదు. ముగ్గురు బాలురు, స్కూల్ పిల్లలే, మళ్ళీ 10th class పిల్లలట వాళ్ళు. ఇలాంటి దారుణాలు చూస్తున్నాం నిజంగా. నా ఎక్కడ బతుకుతున్నామో అర్థం అవ్వట్లేదు. ఈ ఎదవేమో స్కూల్లో చిన్న పిల్లలు, పాపం యూకేజీ పిల్లలు, ఆ కేసు మరి ఏమైందో కూడా తెలియదు. ఎందుకు బతుకుతున్నాం అర్థం అవ్వట్లేదు అసలు. జోక్స్ వేసుకోవడం ఏంటో, ఆడవాళ్ళ మీద జోక్స్ వేసుకోవడం, మీమ్స్ చేయడం, నిజంగా అలాంటి ఎదలకి లైక్స్ కొట్టడాలు, ఫాలోవర్స్ పెరిగిపోవడాలు, ఎంజాయ్ చేయడాలు చేస్తుంటే మరి ఇంకా ఎవరు వాళ్ళు అడ్డుకుంటారు? ఇంకా చక్కగా ఎంకరేజ్ చేసినట్టే కదా. తప్పు అయిపోయినా క్షమించమని కోరుకోవడం. అసలు ఈ సంగతి అయితే నిజంగా చాలా ఘోరం, చాలా ఘోరం, చాలా ఘోరం. అసలు అతన్ని క్షమించమని కోరుతున్నాడు, బాగానే ఉంది. అలాంటి జోక్స్ చేస్తున్నప్పుడు లైక్ కొడుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఫాలో అవుతున్నారు. ఈ నేరంలో వాళ్ళకు కూడా శిక్ష పడాలి. ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు వాళ్ళందరికీ శిక్ష పడాలి. సాయి ధరమ్ తేజ్ గారు, మనోజ్ గారు చెప్పేంతవరకు అతని రంగు బయటపడలేదా? మిగతా వాళ్ళందరూ విన్న వాళ్ళు చూసిన మనుషులు కదా. ఇంకా ఎన్నాళ్ళు ఇలాంటి అరాచకాలు? దీనికి ముగింపు లేదా? మళ్ళీ భగవంతుడు పుట్టారా దుష్ట సంహారం చేయడానికి? అక్కర్లేదండి, నిజంగా అక్కర్లేదు. తల్లిదండ్రులే మారాలండి, నిజంగా తల్లిదండ్రులే మారాలి. పిల్లల్ని ఎలా పెంచుతున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి దయచేసి, దయచేసి, దయచేసి. ఎక్కడ బతుకుతున్నామో అర్థం చేసుకోండి. నిజంగా భయం ఉండాలి. ఆడపిల్లని చూడాలంటే భయం ఉండాలి. ఎలాంటి భయం అంటే ఒకసారి క్లిప్పింగ్ చూడండి.
ఒకవైపుకి రమ్మన్నాడు. లోపలికి పంపే నెపంతో ఒంటి మీద చేయి వేసి నిమిరాడు. నా మీద కూడా చేయి వేయబోయాడు. వేళ్లు నరికేశాను.
తప్పు చేసావు దేవసేన. ఆడదాని ఒంటి మీద చేయేస్తే నరకాల్సింది వేళ్ళు కాదు, తల!